ఏపీ ముఖ్యమంత్రి chandrababu నెల్లూరు జిల్లాలో పర్యటించనున్నారు. ఈ పర్యటనలో భాగంగా ఆయన పలు కీలక అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించనున్నారు. పారిశ్రామిక, విద్య, సామాజిక రంగాలకు సంబంధించిన పలు ప్రాజెక్టులకు ఆయన శ్రీకారం చుట్టనున్నారు. కాగా పర్యటనలో భాగంగా తొలుత నెల్లూరు అర్బన్లోని మైపాడు గేట్ వద్ద ఏర్పాటు చేసిన స్మార్ట్ స్ట్రీట్ వెండింగ్ మార్కెట్ను ప్రారంభిస్తారు. చిరు వ్యాపారుల ప్రయోజనం కోసం 30 కంటైనర్లతో ఆధునికంగా తీర్చిదిద్దిన 120 షాపులను ఆయన పరిశీలిస్తారు. అనంతరం ముఖ్యమంత్రి వెంకటాచలం మండలం ఎడగాలి గ్రామానికి వెళ్తారు. అక్కడ నూతనంగా నిర్మించిన నందగోకులం లైఫ్ స్కూల్ను ప్రారంభించి విద్యార్థులతో ముఖాముఖి నిర్వహిస్తారు. అక్కడికి సమీపంలో ఉన్న గోశాలను సందర్శించి నంది పవర్ ట్రేడ్ మిల్ మిషన్తో పాటు నందగోకులం సేవ్ the bull ప్రాజెక్టును లాంఛనంగా ప్రారంభిస్తారు. ఆ తర్వాత ఎడగాలిలోనే ఏర్పాటు చేసిన విశ్వసముద్ర బయో ఎనర్జీ ఎథనాల్ ప్లాంట్ను కూడా ముఖ్యమంత్రి ప్రారంభిస్తారు. ఏపీ ముఖ్యమంత్రి chandrababu నెల్లూరు జిల్లాలో పర్యటించనున్నారు. ఈ పర్యటనలో భాగంగా ఆయన పలు కీలక అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభించనున్నారు. పారిశ్రామిక, విద్య, సామాజిక రంగాలకు సంబంధించిన పలు ప్రాజెక్టులు ఆయన శ్రీకారం చుట్టనున్నారు. కాగా పర్యటనలో భాగంగా తొలుత నెల్లూరు అర్బన్లోని మైపాడు గేటు వద్ద ఏర్పాటు చేసిన స్మార్ట్ స్ట్రీట్ వెండింగ్ మార్కెట్ను ప్రారంభిస్తారు. దీని గురించి మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాసరెడ్డి అందిస్తారు. శ్రీనివాసరెడ్డి, చెప్పండి, ఏపీ CM Chandrababu ఓవరాల్గా మొత్తం చూస్తుంటే నెల్లూరు జిల్లాలో అనేక కార్యక్రమాల్లో, అభివృద్ధి కార్యక్రమాల్లో పాలు పంచుకుంటున్నారు. అదేవిధంగా కొన్ని శంకుస్థాపనలు, కొన్ని ప్రారంభోత్సవ కార్యక్రమాలు పాల్గొంటున్నారు. ఓవరాల్గా తాజా అప్డేట్ ఏంటి నెల్లూరు జిల్లా సంబంధించి?
CM Chandrababu నాయుడు మధ్య ఎగ్జాక్ట్ గా 1:30 నెల్లూరుకు రీచ్ అవుతారు. నెల్లూరుకు వచ్చిన తర్వాత మొదటగా అనుకున్న ప్లాన్ అంతా చేర్పులు మార్పులు జరిగింది. ఇటు నెల్లూరుకు వచ్చిన తర్వాత ఉదయం నుంచి కూడా నెల్లూరుకు వచ్చి బిజీగా ఉండాల్సిన షెడ్యూల్లో ఒక్కసారిగా ఇటు నారాయణ ఏదైతే స్మార్ట్ సిటీ అని ఏర్పాటు చేశాడో ఆ యొక్క షాపింగ్ ఓపెనింగ్స్ అనేది అనుకోకుండా రద్దు అవడం జరిగింది. నిన్న సాయంత్రం 8-9 వరకు కూడా chandrababu నాయుడు ప్రోగ్రాము అక్కడ షెడ్యూల్లో ఉన్నది. కానీ అనుకోకుండా అక్కడ ఆ ఏరియాలో ఓపెన్ చేయవలసిన మైపాడు బీచ్ దగ్గర ఉన్న యొక్క స్ట్రీట్ యొక్క ఓపెనింగ్స్ అనేది అనుకోకుండా రద్దు చేయడం జరిగింది. కేవలం వెంకటాచలం మండలంలో ఉండే ఈదగాలి గ్రామంలో విశ్వ సముద్ర బయో ఇథనాల్ ప్లాంట్ ప్రారంభోత్సవ కార్యక్రమం మాత్రమే chandrababu నాయుడు పాల్గొంటారు. తర్వాత అక్కడి నుంచి తిరిగి ఇటు అమరావతి రిటర్న్ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. దానికి తగ్గట్టే మనకు షెడ్యూల్ కూడా ఇచ్చారు. ఏదేమైనా అంటే ఇటు నారాయణ ప్రోగ్రాం ఎందుకు క్యాన్సిల్ అయింది అనేది మాత్రం ఇక్కడ ఒక ప్రజల్లో ఒక చర్చ అయితే కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే నిన్న గత 2 రోజుల నుంచి కూడా ఇటు నారాయణ కావచ్చు, అదేవిధంగా జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీ, అదేవిధంగా ముఖ్యమైన కార్పొరేషన్ అధికారులు మొత్తం కూడా ఆ యొక్క స్మార్ట్ సిటీ ఓపెనింగ్ సంబంధించి భారీ ఏర్పాట్లు చేశారు. అర్ధరాత్రి 1 గంట సమయంలో కూడా మంత్రి నారాయణ అధికారులను పరుగులు పెట్టించారు. అక్కడ సర్వం సిద్ధమైంది. ఇక chandrababu నాయుడు వచ్చి ప్రారంభం చేయవలసిన సందర్భంలో అనుకోకుండా మరి ఎందుకో ఆ యొక్క ఒక్క పర్యటన మాత్రమే రద్దయింది. దీంతో అక్కడ సిటీలో ఇటు ప్రజలు కూడా కొంత అసహనం వ్యక్తం చేస్తున్నారు. బాబు గారు వస్తున్నారు, ఈ యొక్క కార్యక్రమం ప్రారంభం అవుతుంది అనుకున్న సమయంలో ఎందుకు రద్దయిందో తెలియని పరిస్థితి. అయితే chandrababu నాయుడు గారు మధ్యాహ్నం 1:30 నెల్లూరుకు రీచ్ అయిన తర్వాత ఇటు వెంకటాచలం మండలంలోని ఈదగాలి గ్రామంలో విశ్వసముద్ర బయో ఇథనాల్ ప్లాంట్ ప్రారంభోత్సవం చేస్తారు. ఆ ప్లాంట్ ప్రారంభోత్సవానికి మాత్రమే ఇటు మీడియా కూడా అనుమతి ఇచ్చారు. తర్వాత మీడియా కూడా ఎలాంటి అనుమతులు ఇవ్వలేదు. తర్వాత జరిగే విద్యార్థులతో ఇటు ముఖాముఖి కావచ్చు, ఇంకా కొన్ని కార్యక్రమాలకు సంబంధించి మీడియాకి ఎలాంటి అనుమతి లేదని కూడా ఇటు డిపిఆర్ఓ అధికారులు మనతో చెప్పడం జరిగింది. ఏదేమైనా chandrababu నాయుడు ప్రోగ్రాము నెల్లూరు జిల్లాలో నిన్న ఉదయం నుంచి కూడా ఉంటుందా ఉండదా అన్న సస్పెన్స్ గా ఉండింది. ఇటు అధికారులు chandrababu నాయుడు ప్రోగ్రాం రద్దయిందని చెప్పి అధికారికంగా ఇటు మీడియా ప్రతినిధులకు చెప్పడం జరిగింది. మళ్ళీ ఇటు chandrababu నాయుడు ప్రోగ్రాం రద్దయింది, కేవలం సిటీ మాత్రమేనని వెంకటాచలంలో కొనసాగుతుందని చెప్పి మళ్ళీ చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇటు ముందుగా నందగోకుల లైఫ్ స్కూల్లో శిలాఫలకం ఆవిష్కరణ జరిగి తర్వాత ఇటు తరగతి గదులను పరిశీలిస్తారు. అక్కడ విద్యార్థులతో జరిగే మాటామంతి, గోశాల పరిశీలన తదితర కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఇక్కడ స్థలాభావం కారణంగా, అంటే స్థలం చాలా చిన్నది కాబట్టి ఇటు మీడియాలు కూడా అనుమతి లేదని చెప్పి అధికారులు ప్రకటించారు. ఇటు ముఖ్యమంత్రి chandrababu నాయుడు సాయంత్రం 6 గంటల వరకు కూడా ఇటు నెల్లూరులో ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. కార్యక్రమాలకు సంబంధించి ఒక లైవ్ లింక్ మాత్రమే ఇస్తాము, మీడియా ప్రతినిధులకి ఇక్కడ ప్రవేశం లేదని చెప్పి ఇటు డిపిఓ అధికారులు కూడా మీడియాకి చెప్పడం జరిగింది. ఏదేమైనా chandrababu నాయుడు ప్రోగ్రాము ఈ రోజు నిన్న సాయంత్రం 9 గంటల వరకు కూడా ఉంటుందా ఉండదా అని చెప్పి ఒక సస్పెన్స్ అయితే కొనసాగింది. చివరికి సిటీ, నెల్లూరు సిటీ రద్దయింది. అంటే నా సిటీలో ఎవరైతే ప్రాతినిధ్యం వహిస్తున్నారో నారాయణ ప్రాతినిధ్యం వహిస్తున్న సిటీలో chandrababu నాయుడు ప్రోగ్రాం రద్దయింది. ఎందుకు రద్దయింది అని చెప్పి ఒక ప్రజలైతే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే chandrababu నాయుడు ప్రోగ్రాం మొత్తం కూడా రద్దు అవుతుంది, వాతావరణం అనుకూలించలేదు, దాంతో హెలికాప్టర్ కి అధికారులు అనుమతి లేదు, అంటే వాతావరణం సరిగా లేదు కాబట్టి హెలికాప్టర్ కి అనుమతి లేదని చెప్తే మొత్తం కార్యక్రమం రద్దయిందని చెప్పి నేను అనుకున్నారు. కానీ సడన్ గా వెంకటాచలంలో మాత్రం ప్రోగ్రాం ఉంటుంది, ఇటు నెల్లూరు సిటీలో మాత్రం ప్రోగ్రాం లేదని చెప్పి అధికారులు చెప్పారు. అంటే ఎందుకు అంటే వెంకటాచలంకి నెల్లూరుకి పెద్ద దూరమేం కాదు, చాలా దగ్గర డిస్టెన్స్. దానికి సంబంధించి నిన్న ఇటు కాన్వాయ్ కూడా 2-3 ట్రయల్స్ కూడా నిర్వహించారు. ఇంకా chandrababu నాయుడు వస్తారనుకున్న చివరి క్షణంలో సిటీలో chandrababu నాయుడు ప్రోగ్రాం ఎందుకు రద్దయిందో అర్థం కాని పరిస్థితి. దానికి సంబంధించి భారీ ఏర్పాట్లు చేశారు అధికారులు. జిల్లా పోలీసులు మొత్తం కూడా అక్కడ భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఇటు ఇక ఓపెనింగ్ చేయాల్సిన చిట్ట చివరి నిమిషంలో ప్రోగ్రాం రద్దు అవడంతో ఇటు సిటీ ప్రజలైతే ఒకంత అసహనం వ్యక్తం చేస్తున్నారని చెప్పుకోవచ్చు.
Okay right Srinivas Reddy, thank you for update.